హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. Arjun episode number fifty four. అందుకే ఇప్పుడు నరేంద్ర గారిని క్రాస్ ఎగ్జామిన్ చేయడానికి అనుమతి ఇవ్వమని కోరుకుంటున్నాను అన్నారు లాయర్ శివప్రసాద్. అబ్జెక్షన్ మిలాట్ అంటూ ప్రతాపవర్మ లేచారు. కానీ అబ్జెక్షన్ డినైడ్, శివకుమార్ గారు మీరు మాట్లాడండి అని న్యాయమూర్తి చెప్పడంతో ప్రతాపవర్మ వైపు చూసి నవ్వుతూ, నరేంద్ర గారు బోన్లోకి వచ్చి నిలబడండి అన్నారు శివకుమార్. మీ పేరు? నా పేరు నరేంద్ర. పూర్తి పేరు చెప్పండి. కోట నరేంద్రరావు అన్నారు. సరే నరేంద్ర గారు, మీరు ఏం చేస్తుంటారు అన్న శివకుమార్ ప్రశ్నకు కాస్త చిరాగ్గా చూస్తూ, నేను దేశీ హాస్పిటల్లో సీనియర్ డాక్టర్గా చేస్తున్నాను అంటూ కాస్త పొగరుగానే సమాధానమిచ్చాడు. ఓ, పవర్ఫుల్ ఉద్యోగమే. ఇప్పటికే మీరు ఎంతోమంది ప్రాణాలు కాపాడి ఉంటారు కదా. నిజంగా డాక్టర్ అంటే ఒక మర్యాదపూర్వకమైన ఉద్యోగం. నాకు కూడా డాక్టర్స్ అంటే చాలా గౌరవం అన్న శివకుమార్ మాటలకు జరుగుతున్న పరిస్థితికి సంబంధం లేకపోవడంతో అర్థం కాక అయోమయంగా చూస్తాడు నరేంద్ర. అంటే మీరెప్పుడూ హాస్పిటల్లోనే ఉంటారా అన్న శివకుమార్ ప్రశ్నకు, లేదు, రోజులో ఐదు గంటలు మాత్రమే ఉంటాను అన్నాడు నరేంద్ర. మీకు తరచుగా దేశీ రీసెర్చ్ సెంటర్కి వచ్చే అవసరం ఉంటుందనుకుంటాను అన్న శివకుమార్ ప్రశ్నకు, అవసరం అనే కాదు, రీసెర్చ్ సెంటర్లో సీనియర్ ఎగ్జిక్యూటివ్గా ఉన్న ధీరజ్ నేను ఫ్రెండ్స్. తనని కలవడానికి అప్పుడప్పుడు రీసెర్చ్ సెంటర్కి వస్తూ ఉంటాను. అలాగే తనకు ఖాళీ సమయాల్లో నన్ను కలవడానికి హాస్పిటల్కి వస్తూ ఉంటారు. It's just friendship, nothing more than that అన్నాడు నరేంద్ర. నరేంద్ర గారు, మీకు ఆర్తితో ఎంత పరిచయం ఉంది అన్న శివకుమార్ ప్రశ్నకు, దేశీ రీసెర్చ్ సెంటర్లో ఒక ఎంప్లాయీగా మాత్రమే తను తెలుసు, ఆమెతో నాకు పెద్దగా పరిచయం లేదు అన్నాడు Narendra. Please note down this point milord అన్నారు శివకుమార్. మిస్టర్ ధీరజ్ గారిని కూడా ఒకసారి బోన్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను అన్న శివకుమార్ మాటలకు జడ్జి గారు ఓకే అనడంతో ధీరజ్ కూడా వచ్చి నరేంద్ర పక్కనే నిల్చున్నాడు. తన పేరు వివరాలు అడగడం పూర్తయిన తరువాత నేరుగా విషయంలోకి వచ్చారు శివకుమార్. ధీరజ్ గారు, జరుగుతున్న మరణాలకు కారణం ఒక వైరల్ ఇన్ఫెక్షన్ అని, దానికి అబాక్టిమా అని పేరు కూడా పెట్టి ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి కారణం మీరే అనుకుంటాను అన్న శివకుమార్ ప్రశ్నకు, అవును, ఆ రిపోర్ట్ ఇచ్చింది నేనే. కానీ అది నేను ఒంటరిగా ఇచ్చింది కాదు. అది మెడికల్ కౌన్సిల్ ఆమోదం పొందిన తరువాత మీడియాకి రిపోర్ట్గా ఇచ్చాను అన్నాడు ధీరజ్. ఓ, very good. అయితే అబాక్టిమా అనేది వైరల్ ఇన్ఫెక్షన్ కాబట్టి సాధారణంగా అది స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఏంటి అన్నారు శివకుమార్. అది ఒక మనిషి నుండి ఇంకొక మనిషికి త్వరగా ట్రాన్స్ఫర్ అవుతుంది. పైగా సాధారణంగా వచ్చే దగ్గు, తుమ్ము వంటి ఇతరత్ర కారణాల వల్ల కూడా జరిగే అవకాశం మ్యాక్సిమం ఉంటుంది.
ఓహ్ అవునా? మరి వైరస్ మనం ఒక శరీరంలో నుండి బయటకు తీసి వేరొక శరీరంలోకి పంపించే అవకాశం ఏమైనా ఉంటుందా అన్నారు శివకుమార్. ఏమంటున్నారు? అదెలా కుదురుతుంది? వైరస్ ఒక శరీరంలో నుండి ఇంకొకళ్ళ శరీరంలోకి పంపించాలి అంటే ఆ వైరస్ ఎవరి శరీరంలో ఉందో వాళ్ళ లైవ్ బ్లడ్ తీసుకోవాలి. అందులో వచ్చిన వైరస్ కౌంట్ చూసుకుని వేరొకరి బ్లడ్లోకి ఇంజెక్ట్ చేయడం ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుతుంది. కానీ అదేమంత సులువైన పద్ధతి కాదు. సాధారణంగా వైరస్ అనేది దానంతట అదే వ్యాపిస్తుంది అన్నాడు ధీరజ్. అది మిలార్డ్, విన్నారు కదా, అతను చెప్పినట్టుగా జరుగుతున్న మరణాలన్నీ వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల అయినవి. అయితే అబాక్టిమా అనే వైరస్ ఒకరి శరీరంలో నుండి ఇంకొకరి శరీరంలోకి కావాలని ఇంజెక్ట్ చేయడం అంత సులువైన పద్ధతి కాదు అనడంతో వెంటనే ఆ పాయింట్ కూడా నోట్ చేసుకున్నారు న్యాయమూర్తి. సరే ధీరజ్ గారు, ఆర్తి అర్జున్ రూమ్లో ఉండగా చనిపోవడం, తనకి అర్జునే ఏదో మెడిసిన్ ఇంజెక్ట్ చేసి చంపడం మీరు లేదా ఇంకెవరైనా చూసారా అని అడిగారు శివకుమార్. నో, మేమంతా వచ్చే సమయానికి ఆర్తి చనిపోయింది అన్నాడు ధీరజ్. అయ్యో, మరి దేశీ రీసెర్చ్ సెంటర్లోకి పోలీసులు ఎలా వచ్చారు? అప్పటికే ధీరజ్లో సగం ధైర్యం కుప్పకూలిపోయింది. ఈ కేసు చుట్టూ తిరిగి తన మెడకే చుట్టుకోబోతోందేమో అనే అనుమానం మొదలైంది. మిమ్మల్నే ధీరజ్ గారు, మీ రీసెర్చ్ సెంటర్లోకి అంత సడన్గా పోలీసులు ఎలా రాగలిగారు అంటే ఖచ్చితంగా వాళ్ళకి ఎవరైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండాలి, లేదా అదే సమయానికి పోలీసులను అక్కడికి ఎవరైనా ఫోన్ చేసి రమ్మనమని చెప్పుండాలి. కాబట్టి ఆ కారణం ఏమై ఉంటుంది అన్నది మీరు చెప్తారా, లేకపోతే ఇన్స్పెక్టర్ గారిని రమ్మంటారా? కానీ అతను వస్తే మీరు చెప్పే కంటే ఇంకా కొన్ని నిజాలు బయటపెట్టే అవకాశం కూడా ఉంటుంది, ఆలోచించుకోండి అంటూ చిన్న బెదిరింపుగా వార్నింగ్ ఇచ్చారు శివకుమార్. అదేం అవసరం లేదు, నేనే చెప్తాను. పోలీసులకు నేనే ఫోన్ చేశాను. వాళ్ళని వెంటనే రీసెర్చ్ సెంటర్కి రమ్మనమని, ఆర్తి ప్రాణాపాయ స్థితిలో ఉంది కాపాడమని నేనే చెప్పాను అన్నాడు ధీరజ్ తడబడుతూ. మీకేమైనా కాలజ్ఞానం, భూత భవిష్యత్తు వర్తమానాలు చదివే తెలివితేటలు ఉన్నాయా అన్న శివకుమార్ ప్రశ్నకు కోర్టులో ఉన్న వాళ్ళందరూ గట్టిగా నవ్వారు. లాయర్ గారు, మీరు అడుగుతున్న ప్రశ్న నిజంగా సరైంది కాదు అన్నాడు నరేంద్ర కాస్త ఆవేశంగా. మరి ఏ కారణం లేకుండా పోలీసులకు ఫోన్ చేసి మా రీసెర్చ్ సెంటర్లో ఒక హత్య జరగబోతోంది కాబట్టి ముందుగా మీకు వివరాలు చెప్తున్నాను, వెంటనే మీరు ఇక్కడకు వచ్చి ఆ మనిషిని అరెస్ట్ చేయండి అని ఎలా చెప్పగలిగారు అన్న శివకుమార్ ప్రశ్నకు ఒక్కసారిగా కళ్ళు చిమ్మ చీకట్లు కమ్మినట్లుగా అయింది ఇద్దరికి. అది అది నేను అపాయంలో ఉన్నాను కాపాడండి అని మెసేజ్ పెట్టడంతో ఏం చేయాలో తోచక వెంటనే పోలీసులకు ఫోన్ చేశాను అన్నాడు ధీరజ్. అప్పటికప్పుడు ఏం చెప్పాలో అర్థం కాక తనకు తోచిన అబద్ధాన్ని చెప్పేశాడు.
ఓ ఫైన్, ఫోన్లో ఆర్తి నుండి మెసేజ్ వచ్చింది. అది విన్నారు కదా జడ్జి గారు, ఫోన్లో మెసేజ్ వచ్చింది. నేను కోర్టులోకి వచ్చిన మొదటి పది నిమిషాల్లో మీకు ఒక ఫోన్ మెసేజ్ ఆధారాలు పంపించాను. ఒకసారి పరిశీలిస్తే నిజంగానే ఆర్తి చనిపోయే ముందు తన ఫోన్ నుండి ఎవరికైనా మెసేజ్ వెళ్ళిందా లేదా అనేది స్పష్టంగా తెలుస్తుంది అన్న శివకుమార్ మాటలకు పూర్తిగా మతిపోయినట్లుగా అయింది అక్కడున్న వాళ్ళందరికీ. న్యాయమూర్తి తనకు ఇచ్చిన ఆధారాలను క్షుణ్ణంగా పరిశీలించిన తరువాత అందులో ఆర్తి చనిపోవడానికి నాలుగైదు గంటల ముందు నుండి ఎటువంటి సందేశాలు పంపించినట్లు కానీ లేదా తన ఫోన్కి వేరే మెసేజ్లు వచ్చినట్లు కానీ లేకపోవడంతో ధీరజ్ చెప్పిన మాట అబద్ధమని స్పష్టంగా తేలిపోయింది. మళ్ళీ ధీరజ్ వైపు తిరిగిన శివకుమార్ని చూస్తేనే ఆల్మోస్ట్ తన ప్రాణాలు భయంతో గాల్లో కలిసిపోయాయేమో అన్నంత టెన్షన్గా ఉంది అతనికి. కానీ పక్కనే ఉన్న నరేంద్ర మాత్రం చాలా ధైర్యంగా నిల్చున్నాడు. నరేంద్ర గారు, ఆర్తి చనిపోయిన తర్వాత తన బాడీని ఎవరు పోస్ట్ మార్టం చేశారు అన్న శివకుమార్ ప్రశ్నకు నేనే చేశాను అన్నారు నరేంద్ర. ఒక సీనియర్ మోస్ట్ డాక్టర్ అయ్యుండి, అది కూడా పంచనామా టీంతో మీకు ఎటువంటి సంబంధం లేకపోయినా మీరు ఆర్తి బాడీ పంచనామా చేయటం వెనుక కారణం ఏంటో తెలుసుకోవచ్చా అన్న శివకుమార్ ప్రశ్నకు, నేను సీనియర్ మోస్ట్ డాక్టర్ని, అలాగే పంచనామా చేసే సమయంలో నాకు ఎటువంటి సంబంధం ఉండదు. కానీ చనిపోయింది మా ఆర్గనైజేషన్లో ఒక మెంబర్, అది కూడా వేరొక వ్యక్తి బలవంతంగా తనని ఇబ్బంది పెట్టి చంపటం వల్ల అని తెలిసింది. అది నిజమో అబద్ధమో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా నేను అందులో ఇన్వాల్వ్ అవ్వాలి అనుకున్నాను, అందుకే అయ్యాను అన్నాడు నరేంద్ర. రిపోర్ట్ ప్రకారం ఆర్తి చనిపోవడానికి కారణం ఏమని నివేదిక వచ్చింది అన్న అతని ప్రశ్నకు, ఆమె శరీరంలోకి ఏదో భయంకరమైన వైరస్ ఇంజెక్ట్ చేయటం వల్ల అతి కొద్ది నిమిషాల్లోనే తను ప్రాణం కోల్పోయినట్లుగా తెలిసింది. అంతేకాదు, తన శరీరంలో అణువణువు అతి భయంకరంగా డ్యామేజ్ అయి ఉన్నాయి. ఇప్పటి వరకు ఎటువంటి మరణాలు చాలా అరుదు. సాధారణంగా మనం చెప్పుకుంటున్న అబాక్టిమా వచ్చిన పేషెంట్ కూడా ఇంత త్వరగా చనిపోవడం అన్నది ఈ రోజు వరకు జరగనే లేదు అన్నాడు నరేంద్ర చాలా ఫైరింగ్ వాయిస్తో. అంటే ఇది హత్య అంటారా అన్నారు శివకుమార్ డౌట్ఫుల్గా. హత్య అనడానికి పూర్తి సాక్ష్యాలు ఇప్పటికే కోర్టు వారికి ఇచ్చారు ప్రతాపవర్మ గారు. అది తెలుసుకోకుండా మళ్ళీ తీరిగ్గా వచ్చి ఇది హత్య అంటారా అని అడగడం వెనుక కారణం ఏంటో నాకు అర్థం కావటం లేదు. మీరు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా, ఎంత తిప్పి తిప్పి అడిగినా సమాధానం అయితే ఇంతే, ఆర్తి చనిపోయింది, అది కేవలం అర్జున్ వలనే అన్నాడు నరేంద్ర గొంతు చించుకున్నట్లు హైపిచ్ వాయిస్లో గట్టిగా మాట్లాడుతూ.
అంత నిర్భయంగా అదే విషయాన్ని ఒత్తి పలుకుతూ మరీ చెబుతున్న నరేంద్రను చూస్తూ ఉంటే ఆశ్చర్యంగా అనిపించింది అందరికీ. కానీ శివకుమార్ మాత్రం చాలా సైలెంట్గా, ఓకే మీరు వెళ్ళొచ్చు అంటూ జడ్జి గారి వైపు తిరిగి, విన్నారు కదా సార్, సాక్ష్యాలు ఆధారాలు నేను రావటానికి ముందు అర్జున్ తప్పు చేశాడు అని చూపించాయి. కానీ నేను వచ్చిన తర్వాత జరిగిన వాదనలో ఒక్క ఆధారం కూడా అర్జున్ తప్పు చేశాడు అని నిరూపించటం లేదు. పైగా పంచనామా జరిగిన తర్వాత వచ్చిన రిపోర్ట్ తప్పు అని నా క్లయింట్ అర్జున్కి సంబంధించిన కొందరు పెట్టిన కేసు తాలూకా పేపర్లు ఇవి అని సబ్మిట్ చేశారు శివకుమార్. ఇప్పటి వరకు పరిశీలించిన సాక్ష్యాలు ఆధారంగా చేసుకుని అర్జున్ నిందితుడు అవునో కాదో అనేది పూర్తిగా చెప్పలేం. కాబట్టి దీనికి సంబంధించిన మరిన్ని సాక్ష్యాలతో రావాల్సిందిగా చెబుతూ కోర్టు సమయం కూడా ముగియడంతో ఈ కేసుని రేపటికి వాయిదా వేయడం జరిగింది అంటూ తీర్పునిచ్చారు జడ్జి గారు. అర్జున్ ముఖంలో విపరీతమైన సంతోషం. కానీ ధీరజ్, నరేంద్ర, ప్రతాప్ల ముఖం పూర్తిగా పాలిపోయింది. అసలు అసలు శివకుమార్ ఇంత సడన్గా రావడం వెనుక కారణమేంటి? పాతిక సంవత్సరాల తర్వాత శివకుమార్ మళ్ళీ నల్లకోట ఎందుకు వేసుకున్నాడు? అర్జున్ తరఫున ఎందుకు వాదిస్తున్నాడు? నాకంతా అయోమయంగా ఉంది అన్నారు ప్రతాప్ చాలా కంగారుగా. ఇంతకీ ఈ శివకుమార్ ఎవరు, ఎందుకు ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారు అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.